ఈ వందన సమర్పణకి ముందుగా సోదరులు శ్రీ తలగడదీవి సాయి ఒక రెండు మాటలు మాట్లాడతానన్నారు. డాక్టర్ గారికి సమయం అయిపోతుందని ఇందాక అవకాశం ఇవ్వలేదు. వారు వచ్చి వీలైనంత సంక్షిప్తంగా 2 నిమిషాలు మాట్లాడతానన్నారు. ఒక్క నిమిషం మాట్లాడితే ఇంకా ఆనందిస్తాం మేమంతా.
షెడ్డింగ్ టీయర్స్ అది అందువల్ల ఏం రావట్లే, మాటలైతే రావట్లేదు. ఎమోషనల్గా బావగారు మాట్లాడింది వింటాం. ప్రత్యేకంగా చెప్పేదేం లేదు. అందరికీ నమస్కారం. ఒకటే ఏంటంటే అమ్మ అంటే అంత భక్తి ఉంది బావగారు చెప్పింది. ఆ రెండు విషయాలే మరలా నేను చెప్తున్నాను, ఏం లేదు. నేను ఆ హార్ట్ ఆపరేషన్ అప్పుడు లోపలికి వెళ్ళా, బావగారు ఒక్కరే పడుకుని ఉన్నారు, నేను వెళ్ళా. ఇట్లా బావగారిని చేసి నేను అసలు బావగారికి ధైర్యం చెప్పేంతటి వాడిని కాదు, అసలు ఆయన దగ్గరికి వెళ్ళే ఇది లేదు. ఆయన దగ్గరే పెరిగాను, ఆయన చేతి ముద్దలు తిని పెరిగినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తితో నేను మాట్లాడింది ఏంటి, బావగారు ధైర్యంగా ఉండండి అని. ఆయన మాకు ధైర్యం చెప్పాడు. జనరల్గా బావమరుదులు బావగారిని కాపలా కాస్తారు, కానీ మా బావగారు బావమరుదులు కాపలా కాశాడు. వైస్ వెర్సా. జనరల్గా అంటే కదా, బావమరుదులు ఉంటే అప్ప నీకేంటి అంటారు, కానీ ఆయన ఉంటే మాకేంటి అన్నట్టు మేము ఉన్నాం. అట్లాగే నాకు చిన్నప్పటి నుంచి మా అన్నయ్యలు కానీ అందరూ ధైర్యంగా ఉంటాం బావగారు అంటే. అట్లాంటి బావగారి దగ్గరికి వెళ్ళి ఆయన నేను ధైర్యం చెప్పాలి, చాలా విచిత్రమైన పరిస్థితి. వెళ్తే బావగారు పడుకుని ఇట్లా అన్నారు, నెమ్మదిగా మాట్లాడి ఎట్లా ఉంది అది అని. కానీ ధైర్యంగా ఉండండి అంటే చేతిలో అరచేతి అంత అమ్మ ఫోటో ఉంది సార్, అంతే కదా, నేను చెప్పేది అబద్ధం కాదు, నాకు తెలిసింది. నేను చూసా, చూసి అమ్ముందిరా అన్నారు, అమ్ముందిరా అన్నారు. ఇక నేను దండం పెట్టి బావగారికి బయటకు వచ్చేసా. ఇక ఆ నమ్మకం ఉంటే చాలు అనిపించింది. ఎందుకంటే బావగారు ఇంకొక విషయం ఏంటంటే, ఒక నా మేనల్లుడు సుబ్బారావు బావగారు వాళ్ళ అబ్బాయి, ఆ మిడ్ నైట్ ఆయన ఏ హాస్పిటల్ ఒకటి ఉంది అక్కడ పెద్ద విజయవాడలో, ఆ హాస్పిటల్లో వాడు కరోనాతో జాయిన్ అయినప్పుడు 27 days last day midnight నాకు కాల్ వచ్చింది. ముందు చేస్తే ఎత్తలేదు వాళ్ళు. 2 o'clock నాకు కాల్ వచ్చింది, అక్క ఏడుస్తుంది సివియర్గా, షెడ్డింగ్ టీయర్స్, ఇంకా ఆగట్ల అక్కకి తెలిసిపోతుంది ఫోన్లో మనం చూడకపోయినా వింటుంటే తెలుస్తుంది అక్క ఏడుస్తుంది. ఏంటి అక్క అన్న, రేపొద్దున అయిపోతుందా లాభం లేదు తీసుకెళ్ళిపోమన్నారు డాక్టర్ గారు. మరి ఏ మెరిక అప్పుడు ఏం చేశారు వీళ్ళిద్దరు, అక్క బావ ఎక్కడున్నారు అన్న, అక్కడ హాస్పిటల్ లేదురా అమ్మ ఫోటో ముందు కూర్చుని ఉన్నాం అన్నారు. అమ్మ ఫోటో ముందు కూర్చుని తెల్లవారులు అమ్మ దగ్గర అక్క ఏడుస్తుంది. బావగారు నాకు ఎమోషన్ వస్తుంది, ఆ బావగారు అక్కడే కూర్చున్నారు. వాళ్ళు నాకు ధైర్యం చెప్పారు అమ్ముందిరా అన్నట్టుగా. అప్పుడు నేను అమ్ముందిలే అనుకున్నా. పొద్దున్నే బ్యాడ్ న్యూస్ లేదు, వాడిని 8ంటికల్లా డాక్టర్ గారు బావగారు ఎలాగానే డిశ్చార్జ్, వాడికే మెరికలు అనిపించిందట. ఏం సార్ ఇంత మెరికలు ఎప్పుడు నేను చూడలేదు, అటు అయిపోతాడు కరోనాలో లాస్ట్ మూమెంట్ ఇంక తీసుకెళ్ళండి అని డిశ్చార్జ్ చేయాలి అనుకున్న టైంలో మామూలుగా కాదు, వేరే రకంగా. అంటే మామూలుగా లైవ్ వాడి లైఫ్తో ఇచ్చినటువంటి అమ్మ ఆ రోజున వీళ్ళ భక్తి అలాంటిది. అందుకనే వాళ్ళు ఇందాక చెప్తుంటే నాకు అసలు ఇప్పుడు ఎవరో లిఖిత మాట్లాడింది I'm shedding tears, ఎందుకంటే ఆ ఎమోషన్ ఆగట్లే నాకు. బావగారు అనేది అన్నీ నాకే, బావగారు అక్కయ్య నాకు మా ఇంట్లో అందరికీ చెప్పారు కదా. సుగుణక్కయ్య చెప్పాక నేను మాట్లాడలేను, సారీ, మాటలు రావట్లేదు, చాలా ఉన్నాయి ఇందాక చాలా సార్లు మాట్లాడాలనుకున్నా. Thank you very much sir.